ఈ నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ అన్నాయి కొన్ని ఉంటాయండి. ఇప్పుడు నాన్ సర్జికల్ ట్రీట్మెంట్లు అంటే మనకి మైక్రోవేవ్ అబ్లేషన్ అని ఒకటి ఉంటుంది, రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అని ఒక ట్రీట్మెంట్ ఉంటుంది, ఇంకోటి ఇథనాల్ అబ్లేషన్. సో ఈ మూడు ట్రీట్మెంట్స్ కూడా మనం వాడచ్చు. ఇది ఎవరికి యూస్ చేయొచ్చు ఈ ట్రీట్మెంట్? అన్ అన్ థైరాయిడ్ వాపు ఉన్న వాళ్ళందరికీ యూస్ చేయొచ్చా, లేకపోతే ఎవరికి కరెక్ట్గా అంటే కరెక్ట్ ఇండికేషన్స్ ఏంటి, దాని గురించి నేను చెప్తాను. ఇప్పుడు మనకి అల్ట్రాసౌండ్ స్కాన్ చేసినప్పుడు మనకి ఈ గడ్డ మనం స్కాన్లో చూస్తే మనకి నాన్ క్యాన్సర్ అంటే క్లియర్గా బినైన్ లాగా అనిపించాలి. అదే కాకుండా మనం యూజువల్గా రెండు సూది పరీక్షలు రెండు సూది పరీక్షల్లోనూ మనకి అనుమానం ఉండకూడదు. అంటే క్యాన్సర్ అనుమానం కానీ లేకపోతే ఎట్లాంటి అనుమానము మనకి ఉంటే మనం ఈ నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ రికమెండ్ చెయ్యము. ఒకవేళ మనకి ఇందులో నాన్ నాన్ క్యాన్సరస్గా వచ్చింది సూది పరీక్షలో, అల్ట్రాసౌండ్ స్కాన్లో కూడా బినైన్.